పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ని నమ్మడానికి కావాల్సినటువంటి ఇంటర్నల్ ఎవిడెన్సెస్ అనగా అంతర్గత రుజువులను మనం పరిశీలన చేస్తున్నప్పుడు బైబిల్కు ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యత ఏంటి అంటే, బైబిల్ ఒక మంచి మార్గదర్శకత్వాన్ని అనగా మనుషులను నడిపించడానికి, మనుషులకు కావాల్సినటువంటి ఉపదేశాన్ని అందించడానికి ఒక ఉన్నతమైనటువంటి సామర్థ్యం బైబిల్కి మాత్రమే ఉంది. అంటే the Bible's ability to give good guidance అనే విషయాన్ని మనకి ఒక ఇంటర్నల్ ఎవిడెన్స్ ద్వారా మనం గుర్తించవచ్చు. మానవులమైనటువంటి మనము మన హృదయాల్లో మంచి చెడుల యొక్క స్పృహను ఉంచేటటువంటి సర్వశక్తి కలిగినటువంటి ఒక సృష్టికర్త చేత మనం సృజించబడినట్లు బైబిల్ మనకు బోధిస్తుంది. అంటే మనము జంతువుల నుండో లేకపోతే ఆకస్మికంగా మనం రూపొందించబడినటువంటి వారము, లేకపోతే ఆయా రూపాల నుండి వచ్చినటువంటి వాళ్ళము కాదు. సృష్టికర్త అయినటువంటి దేవుని చేత మనం సృజించబడ్డాం. మనకంటూ ఒక క్రియేటర్ ఉన్నాడు అని చెప్పి బైబిల్ మనకు బోధిస్తుంది. అలా సృజించబడినటువంటి మనకి ఏ విధమైనటువంటి మార్గాల్లో మనం నడవాలి, ఏ విధంగా నడిస్తే మన యొక్క మానవ మనుగడ మరి దేవుణ్ణి మెప్పించేటటువంటి స్థాయిలో మనకి దీవెనకరంగా ఉంటుందో బైబిల్ మనకు బోధించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకనే తిమోతికి రాస్తున్నటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 16 నుండి 17 వచనాలు మనం చదువుతున్నప్పుడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వల్ల కలిగినటువంటి ప్రతి లేఖనము కూడా ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. కాబట్టి పరిశుద్ధ గ్రంథము దైవావేశం వల్ల కలిగింది లేఖనము. ఇది మానవుని యొక్క జీవితాలకు ఏం చేస్తుందంటే ఉపదేశాన్ని ఇస్తుంది. ఒకవేళ మానవుడు తప్పు చేస్తే ఖండిస్తుంది, అంతేకాకుండా తప్పును దిద్దుతుంది, అది మాత్రమే కాకుండా నీతి యందు శిక్షణ ఇస్తుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ విషయాలన్నింటికి కూడా పరిశుద్ధ గ్రంథం మానవ సంబంధమైన జీవితాల్లో ప్రయోజనకారిగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు దేవుడు తన చేత సృజించబడినటువంటి వారు ఒక నిర్దిష్టమైనటువంటి మార్గంలో జీవించాలి అని కోరుకుంటే ఆ నిర్దిష్టమైనటువంటి మార్గాన్ని మన కొరకు బహిర్గతం చేస్తాడు, చేశాడు. ఆ బహిర్గతం చేయబడినటువంటి ఆ యొక్క ఉన్నతమైనటువంటి సంకల్పమే బైబిల్ ద్వారా నేటి దినాల్లో మనకి ప్రకటింపబడుతుంది. ఆ నిర్దిష్టమైనటువంటి మార్గాన్ని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మనకు తెలియజేస్తుంది. కాబట్టి బైబిల్ని నమ్మడానికి ఒక ఉన్నతమైనటువంటి రుజువు ఏంటంటే బైబిల్ మనకి ఒక మంచి మార్గదర్శకత్వాన్ని, ఉపదేశాన్ని ఇస్తుంది. అంటే the Bible's ability to give good guidance, మానవుని యొక్క జీవితానికి ఇది మాత్రమే ఒక ఉన్నతమైనటువంటి ఉపదేశాన్ని అందిస్తుంది. ఈ ఎవిడెన్స్ ద్వారా బైబిల్ని మనం నమ్మొచ్చు. పైపెచ్చు ఇది దేవుని యొక్క ఆత్మ ద్వారా వ్రాయబడినటువంటి గ్రంథం. ఇది మానవునికి ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతి యందు శిక్ష చేయడానికి ప్రయోజనకారిగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైన. కాబట్టి ఈ విషయాలను మనం ఆలోచన చేస్తూ మన యొక్క మనుగడను దేవుని యొక్క చిత్తానుసారంగా